ఇప్పుడే అందిన వార్త, BRS సిట్టింగ్ కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. పూర్తిగా చూడండి, ఎండ్ వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. బీఆర్ఎస్ పార్టీకి ఖమ్మంలో భారీ షాక్ తగిలింది. ఖమ్మం నగర మేయర్ నీరజ అధికార పార్టీలో చేరారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో ఆమె కాంగ్రెస్ లో చేరారు. తుమ్మల ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మేయర్ తో పాటు మరో ఇద్దరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మేరజ మేయర్ నీరజ కావచ్చు, ఆమె భర్త బ్రహ్మములు మొదటి నుంచి తుమ్మల నాగేశ్వర అనుచరులు. దీంతో వారు కాంగ్రెస్ లో చేరుతారని మొదటి నుంచి ప్రచారం సాగుతుంది. కాంగ్రెస్ లో చేరిన ఇద్దరు కార్పొరేటర్లు పదకొండవ డివిజన్ కార్పొరేటర్ సరిపూడి రమాదేవి, పదమూడవ డివిజన్ కార్పొరేటర్ నీరజ అయితే ఉన్నారు. దీంతో బీఆర్ఎస్ కు ఆ కీలక నేతలు పార్టీ వీడడంతో మింగుడు పడడం లేదంటున్నారు. కాంగ్రెస్ బలం పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. మొత్తానికి లోక్సభ ఎన్నికల్లో గెలుపోటములు మరికొన్ని రోజుల్లో తేలబోతుంది అంటున్నారు. అప్పటి వరకు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.